నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం ఏలు కొంచెం కిందికండి. విలాసాగరం రమేష్. ఈరోజు సెకండ్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ రెండు బండ్లు కూడా Toyota Innova Crysta two point five V వర్షన్లే. ఇదేమో గ్రే కలర్, ఇది గ్రానైట్ గ్రే కలర్, రెండు గ్రే కలర్లే. ఈ బండి two thousand thirteen January manufacturing, June registration. ఈ బండి two thousand fifteen January manufacturing, March registration. ఈ బండికి ఆల్రెడీ ఒకసారి అడ్వాన్స్ ఇచ్చి క్యాన్సిల్ చేసుకున్నాడు. కాకపోతే ఇక చాలా రోజుల నుంచి కస్టమర్లు అత్తురుపోతున్నారు, నేను వీడియో ఏం పెట్టలే. ఆ ఓనర్ వీడియో పెట్టమంటే ఇప్పుడు రెండు కలిసి వీడియో చేస్తున్నా. ఇది జగిత్యాల లోకల్ లోకల్లో ఒక మనకు తెలిసిన డాక్టర్ బండి. బండి నెంబర్ ఫ్యాన్సీ నెంబర్ ఉంటుంది, టూ డిజిట్ నెంబర్. బానట్ నుంచి డిక్కి వరకు ఏది రిప్లేస్ లేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది. ఒక లక్ష నలభై వేల చిల్లర తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. రెండు వేల పదమూడు జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, జూన్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఎనిమిది జూన్ వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. Toyota Innova Crysta two point four V version, eight seater, manual transmission, చాబీ start, alloy wheels, A B S, auto climate control A C, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. ఈ బండికి లోన్ వస్తుందో రాదో నాకు తెలియదు సార్, కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నెంబర్, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. Two G two digit number ఉంది బండికి. బండి మొత్తం ఒరిజినల్, ఒక్క ఫ్రంట్ గ్లాస్ తప్ప. ఇక ఈ బండి విషయానికి వస్తే ఇది బానట్ రిప్లేస్ అయింది, ఫ్రంట్ గ్లాస్ రిప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. రెండు లక్షల నలభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా బండి. సెకండ్ ఓనర్ వచ్చేసి నిజామాబాద్ జిల్లా. ఈ సార్కు నేను హైదరాబాద్ ఢిల్లీ నుంచి Toyota Innova Crysta two point eight G automatic తీసుకొచ్చి ఇచ్చిన. ఈ బండి ఇక్కడ మన దగ్గర పెట్టిపోయింది అమ్మమని. ఈ బండి కూడా చూడుర్రి, ఆ బండి కూడా చూడు. రెండు బండ్లలో మీరు ఏది తీసుకున్నా దానికి లోన్ వస్తుందో రాదో తెలియదు, కానీ దీనికైతే లోన్ వస్తుంది. అది ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఇది ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రెండు బండ్లు కూడా డీజిల్ బండ్లే, రెండు మాన్యువల్ ట్రాన్స్మిషన్, రెండు కూడా వి వర్షన్లే, టాప్ ఎండ్లు. ఒకసారి బండి మొత్తం చూడరి, నచ్చితే ఆ బోర్డు మీద నైన్ డబుల్ ఎయిట్ నెంబర్ ఉంటుంది, దానికే కాల్ చేయండి. Toyota Innova Crysta two point five V version, రెండు వేల పదమూడు మ్యానుఫ్యాక్చరింగ్, పదమూడు రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి టైమింగ్ చైన్ కూడా ఇంకా చేంజ్ కాలేదు సార్, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. సారు ఇన్నోవా క్రిస్టా కొనుక్కున్నాడు, ఈ బండి అమ్మకానికి పెట్టిండు. ఫస్ట్ ఓనర్ బండి సార్, సో ఇన్వాయిస్ ఓనరే. రెండు వేల ఇరవై ఎనిమిది జూన్ వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఇంకా మూడు సంవత్సరాల లైఫ్ ఉంది. కేవలం ఒక లక్ష నలభై ఆరు వేల మాత్రమే తిరిగింది. టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఒక లక్ష నలభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై రెండు, సారీ ఒక లక్ష నలభై మూడు వేల నలభై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఆటో క్లైమేట్, కంపెనీ నుంచి వచ్చిన Bluetooth connection, music system, eight seater, manual transmission, four power windows, power steering, alloy wheels, A B S ఉంటుంది. ఈ బండికి మనం లోన్ చేసుకుంటే <clears throat> loan వస్తుందో రాదో తెలియదు, కానీ ఈ టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది.
ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు మాత్రం రిజిస్ట్రేషన్కి ఎలాంటి డాక్యుమెంట్ ఛార్జెస్ ఏమి ఉండవు సార్, జస్ట్ నేమ్ ట్రాన్స్ఫర్ మాత్రమే అవుతుంది. ఎయిట్ సీటరు మాన్యువల్ డీజిల్, రెండు వేల ఇరవై ఎనిమిది జూన్ దాకా జీవితకాలం ఉంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఈ బండి సెవెన్ సీటర్ బకెట్ సీట్ల బండి. బానట్ నుంచి డిక్కి వరకు ఫ్రంట్ బానట్ ఒకటి రీప్లేస్ అయింది, గ్లాసు కూడా ఫ్రంట్ రీప్లేస్ అయింది. రీప్లేస్ ఫ్రంట్ గ్లాస్ ఫోర్టీన్ ఉన్నట్టుంది. ఇది ఫ్రంట్ గ్లాసు కూడా ఒరిజినల్ సార్, జనవరి ఉంది. ఫ్రంట్ గ్లాసు రెండు వేల పద్నాలుగు, ఫ్రంట్ గ్లాస్ రెండు వేల పద్నాలుగు ఉంది. కాకపోతే బండ్లే ఏ బానట్లో పట్టే దీన్ని. ఇది రెండు వేల పద్నాలుగు ఒరిజినలే ఉంది సార్ గ్లాసు. ఇది జనవరి మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి గ్లాసులు పద్నాలుగు పదిహేను వచ్చినాయి. ఇది న్యూ షేపు, ఇది ఓల్డ్ షేప్ సార్. ఈ సార్కు బానట్ మారిన విషయం మనం చెప్పేదాకా కూడా తెలియదు. మా సార్కు పాపం ఈ బండి గురించి ఆయనకు తెలియదు, వాళ్ళు తెలిసిన వాళ్ళు. ఇది బానట్ ఇది పెట్ట ఇప్పులా పట్టింది పట్టింది పట్టింది. ఇది Toyota Innova two point five V version, bonnet ఒకటి రీప్లేస్ అయింది, రెండు లక్షల నలభై ఏడు వేలు తిరిగింది. దీని టైమింగ్ చైన్ రెండు వేల పంతొమ్మిదిలో ఒక లక్ష యాభై ఉన్నప్పుడు చేంజ్ అయింది సార్. మళ్ళీ ఇంకొక యాభై వేలు తిరిగేదాకా మార్చాల్సిన అవసరం లేదు. ఇదే సార్. ఈ బండి కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై వరకు జీవితకాలం ఉంటుంది. ఒక్క ఫ్రంట్ బానట్ ఒకటి రీప్లేస్ అయింది, గ్లాసులు ఏం మారలే. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, ఆటో క్లైమేటు, చాబీ స్టార్ట్ ఉంటుంది. సెవెన్ సీటర్ బకెట్ సీట్ల బండి, అదేమో ఎయిట్ సీటరు. ఇది ఓన్లీ తెలంగాణ బండి సార్, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచే పనిచేస్తుంది. నిజామాబాద్ జిల్లా సార్ వాళ్ళకు నేను ఢిల్లీ నుంచి ఇన్నోవా క్రిస్టా తెచ్చి ఇచ్చిన, ఆ ప్లేస్లో ఈ బండి వాళ్ళు రీప్లేస్ చేసుకున్నారు. Two point five V version, two thousand fifteen January manufacturing, March registration, customer ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. ఈ బండి వచ్చేసి టూ థౌజండ్ థర్టీన్, ఇది కూడా two point five V version, customer ధర ఏడు లక్షల యాభై వేలు చెప్తుండు. ఈ రెండు బండ్లలో మీకు ఏ బండి కావాలన్నా డైరెక్ట్ వచ్చి లైవ్లో బండ్లు చూసుకోర్రి. ఓనర్ తోటే మాట్లాడిస్తా సార్. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఇది ఎయిట్ సీటర్ లక్ష నలభై నాలుగు వేలు తిరిగింది, అది సెవెన్ సీటర్ రెండు లక్షల నలభై చిల్లర తిరిగింది. రెండు కూడా రీడింగ్ ఒరిజినలే, రీడింగ్ ట్యాంపరింగ్ బండ్లు కావు. ఆ బండిది బానట్ బానట్ వేసేది దీన్ని ఇలా బానట్, ఆ బండిది బానట్ మారింది సార్. ఈ బండిది ఏం మారలేదు, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. ఆ బండిది ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినలే, ఒక బానట్ తప్ప. ఈ రెండు బండ్లు మన షెడ్లో అమ్మకానికి ఉన్నాయి. ఈ రెండు బండ్లలో మీకు ఏ బండి కావాలన్నా ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటే మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఈ బండి స్టార్ట్ చేసి ముంగట తీసుకో పో, నువ్వు కాదు చాలాసేపు దానికే ఉంది, నువ్వైతే ముంగట తీయాయి.
ఇది జగిత్యాల లోకల్ ఒక డాక్టర్ బండి సార్. రెండు నెంబర్లే ఉన్నాయి బండికి, ముంగట జీరో జీరో వస్తుంది. కస్టమర్ ఏడున్నర లక్షలు చెప్తుండు, మాట్లాడుకోవచ్చు. ఒక లక్ష నలభై చిల్లర తిరిగింది. మీకు ఇటు సైడ్ చూపెడదామని ముంగటికి తీయమన్న పిల్లని. బాస్ ఉండండి, ఆపు బండికి, ఆపేయి బండికి. గీతలు గీతలు ఉన్నాయి. గ్లాస్ ఒకటి అన్నీ, ఇదొకటి ఇరవై రెండులో షోరూంలో మార్చిర్రు, షోరూమ్ ట్రాక్లో ఉంది గ్లాస్ కూడా. ఇక చిన్న టూ థౌజండ్ ట్వెల్వ్ ఇక్కడ చిన్నగా బండ కొట్టింది. ఇవన్నీ చూపెట్టాలి, లేకపోతే మన లీడ్కి వచ్చి చెప్పలేమని అడ్వాన్స్ వాపస్ అడుగుతారు. డోర్లు ఏమీ మారలేదు సార్, డోర్లు అన్నీ ఒరిజినల్. డోర్ వేసాయి. డిక్కీ గ్లాసు కూడా ట్వెల్వ్ ఉంది సార్. ఇది రెండు వేల పదమూడు ఆరో నెల, రెండు వేల ఇరవై ఎనిమిది ఆరో నెల వరకు లైఫ్ ఉంటుంది. కస్టమర్ ధర ఏడు లక్షల యాభై వేలు చెప్తుండు. ఈ బండి వచ్చేసి ఇఫ్ ఇక్కడ సెకండ్ డోర్ పెయింట్ అయింది సార్. ఇది పెయింట్ అయిన కాడ కూడా కొంచెం కలర్ లేసింది. ఈ బండి two thousand fifteen manufacturing, fifteen registration, ఒక లక్ష రెండు లక్షల నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై రెండు తిరిగింది. దీనికి రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, ఆటో క్లైమేట్ ఉంటుంది, కంపెనీ నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. Four power windows, power steering, alloy wheels వస్తాయి, రెండు చాబీలు ఉన్నాయి. ఇది కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఆల్రెడీ ఒకళ్ళు అడ్వాన్స్ ఇచ్చారు కానీ వాళ్ళకు లోన్ రాక ఇది డీల్ క్యాన్సిల్ అయింది. అప్పటి నుంచి మన దగ్గరనే ఉంది బండి. అందుకే రెండు బండ్లు కలిపి వీడియో చేసిన సార్. మీకు ఈ రెండిట్లలో ఏ బండి నచ్చినా ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్లతో మాట్లాడిస్తా, డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. ఇసై.